భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఉద్రిక్తతలను తామే ఆపామని గొప్పలు చెప్పుకున్న అమెరికాకి, ట్రంప్కి అయితే నిన్న నరేంద్ర మోదీ గారు కెనడాలో జరుగుతున్నటువంటి G7 శిఖరాగ్ర సమావేశాల్లో చురకలంటించారు. మూడో దేశము ఇందులో ఇన్వాల్వ్మెంటే లేదు. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధంలో కావచ్చు, దాడిలో కావచ్చు, మేము పహల్గామ్ దాడికి ప్రతిచర్యగా ఆపరేషన్ సింధూర్ చేపట్టాం. ఉగ్రవాదానికి ద్వంద్వార్థమే లేదు. ఒకే ఒక విధానం, ఉగ్రవాదం అంతం. ఇదే భారతదేశం ఎప్పటికీ కట్టుబడి ఉంటుంది. ప్రపంచ దేశాలకు కూడా ఇదే చెబుతుంది. పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి పాకిస్తాన్ని పూర్తిగా మట్టుబెట్టాలని మా ఉద్దేశం కాదు, ఉగ్రవాదాన్ని మట్టుబెట్టడమే మా ఉద్దేశం. ఈ ఆపరేషన్ సింధూర్లో జరిగినటువంటి దాడిలో మూడో దేశం ప్రమేయం లేదు. మేము అన్ని దేశాలకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లుగా అమెరికాకు కూడా ఇచ్చాం, అంతే తప్ప ఇక్కడ ఎవరూ మా మధ్యకి రాలేదు. ఎవరో చెబితే వినే పరిస్థితుల్లో మేము లేము, వినాల్సిన అవసరము మాకు లేదు, ఎటువంటి వాణిజ్య ఒప్పందము జరగలేదు అంటూ నిన్న నరేంద్ర మోదీ గారు అయితే G7 శిఖరాగ్ర సమావేశంలో మాట్లాడారు. అలాగే ట్రంప్తో కూడా మాట్లాడారు. ట్రంప్తో ఫోన్లో మాట్లాడాల్సి వచ్చింది, ఎందుకంటే ఆయన G7 శిఖరాగ్ర సమావేశానికి వచ్చాడు. కానీ అప్పటికప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం వలన వెంటనే ఆ యొక్క మీటింగ్ని క్యాన్సిల్ చేసుకొని సిచ్యువేషన్ రూమ్ ఏర్పాటు చేయమని అమెరికా వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత అదంతా కుదుట పడ్డాక ట్రంప్ నరేంద్ర మోదీతో 35 నిమిషాలు అయితే మాట్లాడడం జరిగింది. ఈ విషయాలు కూడా ప్రస్తావనలోకి వచ్చాయి. ఎటువంటి ఒప్పందం జరగకుండానే మీరెందుకు అలా మాట్లాడారు, ఇక్కడ మూడో వ్యక్తి ప్రమేయం లేదంటూ ఆయన నిన్న శిఖరాగ్ర సమావేశాల్లో నరేంద్ర మోదీ మాట్లాడడం, అలాగే మెలోనీతో కూడా ఆయన సరదాగా గడపడం చాలా మందికి గిట్టడం లేదేమో బహుశా. అది పక్కన పెడితే అక్కడ చాలా మంది ఉడుక్కున్నారు. ఇది కాకుండా భారత్ కెనడా మధ్య సంబంధాలు కూడా ఇప్పుడు బలపడ్డాయి. నిజానికి భారతదేశం G7లో లేకపోయినా సరే నరేంద్ర మోదీని గత 5-6 సంవత్సరాలుగా ఆహ్వానిస్తున్నారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే నరేంద్ర మోదీ దౌత్యపరంగా చేస్తున్నటువంటి విజయాలే కారణం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అక్కడ G7 అయిపోయిన తర్వాత మా దేశం కూడా రండి, ఎలాగో కెనడా వచ్చారు కదా అని ట్రంప్ అయితే నరేంద్ర మోదీని ఆహ్వానించారు. కాకపోతే నేను ఇప్పుడు ముందు షెడ్యూల్ కారణంగానే నేను రాలేకపోతున్నాను. అలాగే మీరు క్వాడ్ సమావేశం కోసం అయితే భారత్ రావాలి, భారత్ పర్యటించాలి అని నరేంద్ర మోదీ గారు అయితే ట్రంప్ గారిని అయితే ఆహ్వానించడం జరిగింది. దానికి ట్రంప్ అయితే సానుకూలంగా స్పందించాడు. ఖచ్చితంగా నేనైతే భారత పర్యటిస్తాను, దానికోసం నేను ఉత్సాహంతో ఉన్నానంటూ ఫోన్ పెట్టడం జరిగింది. ఇది G7 శిఖరాగ్ర సమావేశాల్లో జరిగినటువంటి ఫోన్ సంభాషణ. దీని గురించి నరేంద్ర మోదీ అన్ని దేశాలకి కూడా సరైన అవగాహన కల్పించారు, ఆపరేషన్ సింధూర్ గురించి, సీమాంతర ఉగ్రవాదం గురించి.